ఎక్కడ వరకు ఉన్నారండి బ్యాచ్? ఫైనల్లీ గుడి గోపురం పక్కనున్న లైన్లో కూర్చో. 3 గంటల తర్వాత దగ్గరకు వచ్చాం, కొంచెం దగ్గరకు వచ్చాం. సెలవుల్లో మాత్రం అస్సలు రాకూడదు. డోయి కళ్ళల్లో జీవం కోల్పోయి మేకప్ అంతా పోయి. అరే వాటర్ ఇయ్యండి రా నాయన.
నమస్తే అందరికీ, welcome back to our YouTube channel Ayaan Dondapati. నేను మీ వరలక్ష్మి. ఈ వీడియో అయితే మా అరుణాచలం ట్రిప్లో డే 2. డే 1 మా ట్రైన్ జర్నీ ఎలా జరిగింది ఏంటి అనేది లాస్ట్ వీడియో నేను అప్లోడ్ చేశాను. If in case ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసేయండి. డే 2 కాట్పాడి జంక్షన్లో దిగి అక్కడి నుంచి అరుణాచలం వరకు లోకల్ ట్రైన్ అయితే క్యాచ్ చేసాం. అరుణాచలంలో దిగి మేము ఆల్రెడీ ప్రీ బుక్ చేసుకున్న రూమ్కి వెళ్ళి మేము చెక్ ఇన్ చేసేసరికి 10:30 అయిపోయిందండి ఉదయం. ఇంకా మాకు కాస్త రెస్ట్ తీసుకునే గ్యాప్ కూడా లేదండి, ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోయింది. మళ్ళీ టెంపుల్కి వెళ్ళి దేవుణ్ణి దర్శనం చేసుకునేసరికి ఇంకా లేట్ అయిపోతుందేమో అని గబగబా అందరం రెడీ అవ్వడం స్టార్ట్ అయ్యాం. ఇక్కడ వచ్చే ఒక పాటకి అయాన్ మంచిగా వైబ్ అవుతున్నాడు. ఇదేం సినిమా సాంగ్ కాదండి, ఇది తమిళనాడులో ఒక పొలిటికల్ పార్టీకి సంబంధించిన పాట. ఆ రోజు నైట్గా అక్కడ పొలిటికల్ మీటింగ్ ఉందండి, అందుకే రోడ్డు మొత్తం ఖాళీ లేదు, ఫుల్గా పార్టీకి సంబంధించిన బ్యానర్స్తో నిండిపోయింది. ఆ ప్రచారానికి సంబంధించిన పాటలకే ఇక్కడ అయాన్ ఫుల్గా డ్యాన్స్ చేసుకుంటున్నాడు. మేమందరం రెడీ అయ్యి రూమ్ నుంచి బయటకు వచ్చేసరికి మధ్యాహ్నం 12:30 అయిపోయింది. దర్శనం చేసుకున్నాక భోజనం చేద్దాం అనుకుంటే మళ్ళీ లేట్ అవుతుందేమో అని డౌట్ వచ్చింది. అందుకే ఇక్కడ దగ్గరలో ఒక రెస్టారెంట్ ఉంటే ఇంక భోజనానికి అందరం అక్కడికి వెళ్ళాం. లాస్ట్ టైం మేము అరుణాచలం వచ్చినప్పుడు ఈ రెస్టారెంట్కి దగ్గరలోనే రూమ్ తీసుకున్నాం. అప్పుడు కూడా భోజనం అది ఈ రెస్టారెంట్లోనే చేసాం. టేస్ట్ కూడా బాగానే ఉంటుందండి. మీరు ఎవరైనా వెళ్తే తప్పకుండా అక్కడ ఒకసారి ట్రై చేయొచ్చు. ఆ వీధిలోంచి అలా నడుచుకుంటూ వస్తుంటే ఒక్కసారిగా రాజగోపురం కనిపిస్తుంది. ఆ వాతావరణాన్ని, ఆ గుడి గోపురాన్ని చూడగానే ఒక్కసారిగా ఏదో అద్భుతాన్ని చూస్తున్నాం అన్నంత ఫీలింగ్ వస్తుంది. ఇక్కడ పక్కనే చెప్పులు పెట్టేసి రాజగోపురం దగ్గర కొన్ని ఫొటోస్ కూడా తీసుకుని ఇంకా క్యూ లైన్లోకి వెళ్దామని బయలుదేరాం. ఇంతకు ముందు ఈ రాజగోపురం నుంచే మెయిన్ ఎంట్రన్స్ అయితే ఉండేది. ఇప్పుడు ఏమైనా రష్ ఎక్కువగా ఉందని క్లోజ్ చేశారో లేదంటే ఏమైనా మరమ్మతులు చేస్తున్నారో తెలియదండి. ప్రస్తుతానికి ఇటు నుంచి అయితే ఎంట్రన్స్ లేదు. దర్శనానికి కూడా ఇలా ఎడమ పక్క నుంచి వెళ్తే ఆ వెనక ఎక్కడో క్యూ లైన్ స్టార్ట్ అయ్యాయి.
మేము ఇలా నడుచుకుని వచ్చిన ఈ దారిలో అక్కడి నుంచి కూడా మాకు క్యూ లైన్ కనిపిస్తూనే వచ్చిందండి. ఇదంతా కూడా ఫ్రీ దర్శనానికి లైన్ అంట. అసలు ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఏ లైన్ ఏది అనేది జనాలకు ఒక క్లారిటీ కూడా ఇవ్వట్లేదండి. సరే ఇంక మేము కూడా లైన్లో నుంచుందామని అసలు ఈ క్యూ లైన్ ఎక్కడి వరకు ఉంది అని చూసుకుంటూ వెళ్తున్నాం. ఎంత నడుస్తున్నా కూడా లైన్ కనిపిస్తూనే ఉంది కానీ ఒక ఎండ అనేది ఇంతకీ రాదు అంతకీ రాదు. ఈ లైన్ ఉన్న పొడుగు చూసి నాకు డౌట్ వచ్చిందండి, మేము వచ్చిన విజయవాడ వరకు పెట్టేశారేమో లైన్ అని. అలా నడుస్తూ వెళ్తుండగా నాకు ఒక క్లారిటీ వచ్చిందండి, ఇదేం గంట 2 గంటల్లో అయిపోయే దర్శనం కాదు అని. లాంగ్ వీకెండ్ ప్రభావం అనుకుంటా దర్శనానికి వచ్చిన భక్తులు అయితే ఫుల్ క్రౌడ్ ఉన్నారు. ముందు ఆవేశంగా ఒక అరగంట అందరూ లైన్లో నుంచుండిపోయాం. కానీ అరగంటకి కనీసం మనం ఒక 10 పొజిషన్లు కూడా ముందుకు వెళ్ళట్లేదు. ఇంక ఇదిలా అయ్యే పని కాదని కాసేపు కొంతమంది కూర్చుంటున్నాం, కొంతమంది లైన్లో నుంచున్నాం. తర్వాత మళ్ళీ ఇంకొంతమంది కూర్చుని ఇంకొంతమంది లైన్లో నుంచున్నాం.
మినిమం టైం ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నావు? 4?
4 hours.
నేను 5.
3 అనుకుంటున్నాను నేను, 3 to 4 మధ్యలో వస్తాయి.
3 ఎక్కడ నాయన, మొత్తం అదంతా ఉన్నారుగా.
ఉన్నాయి ఏదైనా సరే 3 to 4.
నా ఎక్స్పీరియన్స్ని బట్టి సాధారణంగానే తమిళనాడులో కొంచెం ఎండలు ఎక్కువగా ఉంటాయి. ఆ రోజు కూడా అంతే, చాలా ఎండగా ఉందండి. ఇంకా ఎండ తాకిని తట్టుకోవడానికి మా దగ్గర వేరే సొల్యూషన్ లేక మా దగ్గర ఉన్న చున్నీలు స్కార్ఫ్లు తీసుకుని ఇలా కప్పుకున్నాం. అసలు మేము ఫ్రీ లైన్లో నుంచున్నామా లేదంటే 50 రూపీస్ లైన్లో నుంచున్నామా అనేది మాకు అసలు క్లారిటీ లేదండి. ఇలా ఒక గంట నడుచుకుని వచ్చిన తర్వాత మాకు ఒక క్లారిటీ వచ్చిందండి. ఇక్కడ 2 లైన్లు ఉన్నాయి, ఒకటి ఫ్రీ లైన్ అలాగే ఇంకొకటి 50 రూపీస్ లైన్ అని. ఇంకా మేము 50 రూపీస్ లైన్లోనే కంటిన్యూ అయ్యాం. చూసారు కదా, మాకు లెఫ్ట్లో ఉన్నదైతే ఫ్రీ లైన్ అండి, మేము ఉన్నదైతే 50 రూపీస్ లైన్. అమ్మయ్య, ఈ ఎండను తట్టుకోవడానికి కాస్త ఈ షెడ్ లోపలికైతే వచ్చామని అనుకున్నామండి. ఇలా అనుకున్నావా లేదో ఆ షెడ్ ఉన్నది పట్టుమని 10 నిమిషాల డిస్టెన్స్ కూడా లేదండి. ఇంకా మళ్ళీ ఎండలోకి వచ్చేసాం. చూసారు కదా, దూరంగా గోపురం కనిపిస్తుంది, అక్కడ వరకు వెళ్ళాలి మనం. చిన్న పిల్లలతో ఎవరైనా ఇలా లాంగ్ వీకెండ్స్లో కానీ లేదంటే హాలిడేస్ ఇచ్చినప్పుడు కానీ అరుణాచలం దర్శనానికి వస్తే మాత్రం మినిమం మీ జాగ్రత్తలు అయితే మీరు తప్పకుండా తీసుకోండి. కనీసం అక్కడ దేవస్థానం వాళ్ళు బేసిక్ వాటర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేయట్లేదండి. వాష్రూమ్స్కి వెళ్ళాలంటే ఆ పక్కన పెయిడ్ వాష్రూమ్స్ ఉన్నాయండి, మనిషికి 10 రూపాయలు తీసుకుంటున్నారు. ఇంకా ఆడవాళ్ళు చిన్నపిల్లలు ఆ ఎండలో ఉంచోలేక ఇలా పక్కన వచ్చి కూర్చుని పోయాం. కాస్త మేము రిలాక్స్ అయిన తర్వాత అలాగే లైన్ కొంచెం కదిలిన తర్వాత మళ్ళీ వెళ్ళి మా వాళ్ళతో జాయిన్ అవుతాం. మాకు కూడా ఇంకా ఎండలో నుంచుని నుంచుని మ్యాక్సిమం ఎనర్జీ అనేది అయిపోయిందండి. ప్రతి అరగంటకి కూడా ఎవరో ఒకరు ఆ పక్కనున్న షాప్స్కి వెళ్ళడం, వాటర్ బాటిల్స్ కొనుక్కుని తెచ్చుకోవడం. ఆ ఎండ ప్రభావానికి విపరీతమైన దాహం వేసేసేదండి. మీరు ఎవరైనా పిల్లలతో దర్శనానికి వస్తే మాత్రం వాళ్ళకి కావాల్సిన ఫుడ్, వాటర్ ఇలాంటి బేసిక్ థింగ్స్ అన్నీ కూడా మీతో పాటు తెచ్చుకునేలా చూసుకోండి.
ఎక్కడ వరకు ఉన్నారండి బ్యాచ్? అయాన్
ముసుగు దొంగలు, ముసుగు దొంగలు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు కెమెరాకి హాయ్ చెప్పు.
అరుణాచలంలో కష్టం.
చేపడం
హాయ్ చెప్పరా, మమ్మల్ని తీయలేదు, మేము ఒప్పుకోను. యూట్యూబ్ హాయ్ చెప్పు.
ఇది ఆయన తీయలేదట.
హాయ్.
అప్పుడు ఒకసారి మీకు ఒకటి పెట్టారు కదా,
వదులురా, ఎండకు మండిపోతుంది.
మీ ఆయన వెనక ఎవరు లేరా మనోళ్ళు?
ఎక్కడ పట్టుకోలేదు.
ఏదో తెచ్చిచ్చాడు. నేను ఇంకా టికెట్లు కొంటున్నా అనుకున్నాను కిరణ్.
తింటారా?
నువ్వు సరిగా ఉండవు లైన్లో.
ఫైనల్లీ గుడి గోపురం పక్కనున్న లైన్లో కూర్చో.
అన్న పక్కన ఎన్ని లైన్లు ఉన్నాయండి? ఇంకా చాలా ఉంటాయి.
అంటే గుడి గోపురం వరకునైనా వచ్చామని. ఎన్ని గంటల తర్వాత వచ్చా? 2.5 గంటలు, 3
3 గంటలు.
వెళ్ళలేదుగా నువ్వు చూడు, ఎక్కడ లోపలికి ఎంట్రీ ఎక్కడి నుంచి ఉంది చూడు.
3 గంటల తర్వాత దగ్గరకు వచ్చాం, కొంచెం దగ్గరకు వచ్చాం. సెలవుల్లో మాత్రం అస్సలు రాకూడదు డోయి.
అక్కడున్న జనాలు చెప్పుకోవడం వల్ల మాకు ఇది 50 రూపీస్ దర్శనం లైన్ అని తెలిసిందండి. చూసారు కదా, దాదాపు 3 గంటలు నడుచుకుని వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నది 50 రూపీస్ టికెట్ దర్శనం అని. అంతేగాని మనకు అక్కడ బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేవారు కూడా ఎవరు లేరండి. ఇక్కడ చూసారు కదా, చాలా మంది నించుని ఉన్నారు. ఇదేంటంటే ఒక అడ్డదారని చెప్పొచ్చు. అక్కడ వర్క్ చేసే వాళ్ళు కానీ గుడికి సంబంధించిన స్టాఫ్ గానీ ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే మనిషికి ఒక 500 గానీ 1000 రూపాయలు గానీ డిమాండ్ చేస్తున్నారండి. అలా ఇచ్చిన వాళ్ళు ఏంటంటే లోపలికి వదిలేస్తున్నారు. అలానే మిమ్మల్ని ఏం లోపలికి తీసుకెళ్లి స్పెషల్ గా అర్చనలు అవి చేయించడం లాంటివి ఏమి ఉండవండి. ఇప్పుడు ఏదైతే మేము ఒక 3 గంటలు క్యూ లైన్ లో వచ్చాం కదండి, ఆ క్యూ లైన్ తప్పించుకోవడానికి ఇది ఒక అడ్డదారి. అంతేగాని మీకు మాత్రం లోపల ఎలాంటి స్పెషల్ పూజలు లాంటివి ఉండవు. ఎవరైనా ఇలా వెళ్ళాలనుకునే వాళ్ళు ఇదైతే గమనించుకోండి. మొత్తానికి 3.5 గంటల తర్వాత మేము గోపురం లోపలికి అయితే అడుగుపెట్టాం. నాకు తమిళనాడు టెంపుల్స్లో బాగా నచ్చేది ఏంటంటే అక్కడ ఆర్కిటెక్చర్. అసలు ఎంత బాగుంటాయండి చూడ్డానికి. ఆ కాలంలో వీటిని ఎలా చేశారా అని అనిపిస్తూ ఉంటుంది. అది కూడా కొన్ని వేల సంవత్సరాల క్రితం ఎటువంటి టెక్నాలజీ లేని రోజుల్లో ఇంత అద్భుతంగా నిర్మించారంటే మాత్రం వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. ఇలా గుడి లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ 50 రూపీస్ టికెట్ దర్శనం కౌంటర్ అయితే ఉంది. ఇక్కడ టికెట్స్ తీసుకున్న తర్వాత కొంచెం ముందుకు వెళ్తే అక్కడ చెక్ చేసి టికెట్స్ ఉన్న వాళ్ళని మాత్రమే లోపలికి అలౌ చేస్తున్నారు.
అమ్మయ్య, ఇంకే ఉంది, లోపలికి వచ్చేసాం. ఇంక శివయ్య దర్శనం ఇంకొక అరగంటలో అయిపోతుంది అనుకున్నాం. తీరా లోపలికి వచ్చి చూస్తే అక్కడ ఇంకా క్యూ లైన్స్ ఉన్నాయి. మా ఒంట్లో ఓపిక లేకపోయినా కూడా మనసులో అరుణాచల శివ అని తలుచుకుంటూ నడుస్తూనే ఉన్నాం. ఇక్కడ గుడికి సంబంధించిన వీడియోస్ చూడడానికి స్క్రీన్స్ కూడా ఏర్పాటు చేశారు. కాకపోతే ఇదేం లైవ్ కాదండి, ఆల్రెడీ రికార్డెడ్ వీడియోస్నే ప్లే చేస్తున్నారు. ఇక్కడ నంది వెనకాల మండపం కనిపిస్తుంది చూసారా, అక్కడ నుంచి అయితే మనకి ఫ్రీ లైన్ దర్శనం వాళ్ళు వస్తారు. ఆ పాయింట్ దగ్గర ఫ్రీ దర్శనానికి వచ్చిన వాళ్ళు, అలాగే ఇక్కడ 50 రూపీస్ దర్శనానికి వెళ్ళిన వాళ్ళు ఇద్దరిని కలిపేసి పంపిస్తారు. ఫ్రీ దర్శనానికి 50 రూపీస్ దర్శనానికి పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండదండి. మహా అయితే ఒక అరగంట గంట టైం డిఫరెన్స్ తప్ప ఇంకేం ఉండదు. అలా మేము ఆల్మోస్ట్ గర్భగుడికి దగ్గరగా వచ్చేలోపే నెమ్మది నెమ్మదిగా సూర్యారావు గారు తన ప్రతాపాన్ని తగ్గించుకుంటూ వచ్చారు. ఇంకా మబ్బులు కమ్మేసుకుని వర్షం కూడా పడడం స్టార్ట్ అయింది. ఈ వర్షం రూపంలో శివయ్య మమ్మల్ని కరుణించాడనే అనుకోవాలి. ఎందుకంటే గుడి లోపలికి వచ్చేసాం కాబట్టి వర్షంలో తడవకుండా కొంచెం సేవ్ అయ్యామనే చెప్పాలి. పాపం ఇంకా బయట క్యూ లైన్స్ లో ఉన్న వాళ్ళు అయితే తడిచిపోయి ఉంటారు. ఇంకా సాయంత్రం కూడా అయిపోయింది కాబట్టి హారతి సమయం అనుకుంటా అండి. ఇంకా మీరు ఒక అరగంట సేపు లైన్ లో వెయిట్ చేయాల్సి వస్తుంది, కూర్చోండి కూర్చోండి అని చెప్తూ ఉన్నారు.
ఏంట్రా వర్షంలో తడిసిపోయావు? కళ్ళజోడు కష్టాలు. మొహం తుడుచుకో, మొహం తుడుచుకో. ఓకే.
నెమ్మది నెమ్మదిగా లైట్ తగ్గి పొద్దుపోతూ ఉంది. ఇంకా సాయంత్రం సమయం కాబట్టి గుడిలో లైట్స్ కూడా ఆన్ చేశారు. అసలు ఇక్కడున్న ఈ మండపం చూసారా ఎంత బాగుందో. గుడి ప్రాంగణం కూడా చాలా బాగుందండి. కాకపోతే చూడ్డానికి అక్కడ వరకు అలౌ చేయట్లేదు. క్యూ లైన్స్ లో మాత్రమే వెళ్ళిపోవాలి, అటు ఇటు వెళ్ళడానికి అయితే లేదు.
సాయంత్రం సమయం అయిపోయిందని చెప్పాను కదా. ఈ గుడి గోపురాల్లో పావురాలు ఉంటాయి కదండి, అవి వాటి గూళ్ళకు వచ్చే టైంలో చూడండి గోపురం చుట్టూ కూడా ఏదో డ్రోన్ షో చేసినట్టు చేశాయి. నాన్ స్టాప్ అరగంట సేపు అండి, చూడ్డానికి మాకు రెండు కళ్ళు సరిపోలేదు అసలు. నిజంగా అక్కడ ఒక గంట లైన్ లో వెయిట్ చేసినా కూడా వర్త్ అనిపించింది. ఎందుకంటే ఇలాంటి అద్భుతమైన సీన్ ఒకటి మా కళ్ళతో చూసే అవకాశం మాకు వచ్చింది. ఇలాంటి ఒక వీడియో అయితే మీరు మన ఛానల్లో తప్ప ఎక్కడ చూసుంటారని అనుకుంటున్నాను. మాక్సిమం రికార్డ్ చేయడానికే ట్రై చేశానండి, ఎందుకంటే నాకు చాలా బాగా నచ్చింది. క్యూ లైన్ మళ్ళీ నెమ్మదిగా వదలడం స్టార్ట్ చేశారండి. అలా స్వామివారి దర్శనం చేసుకోవడానికి మేము కూడా లోపలికి వెళ్ళాం. అసలు లోపల ఆలయం ఎంత బాగుందో మాటల్లో చెప్పలేనండి. నేను ఆల్రెడీ ఇందాక చెప్పాను కదా, ఆర్కిటెక్చర్ చాలా అంటే చాలా బాగుందని. అలాంటి గొప్ప శిల్పకళా నైపుణ్యాన్ని మనం ఇక్కడ లోపల కూడా చూడొచ్చు. అగ్నిలింగం రూపంలో ఉన్న ఆ పరమేశ్వరుణ్ణి అయితే దర్శనం చేసుకున్నామండి. మనసు అయితే చాలా సంతోషంగా అనిపించింది. మేము గర్భగుడి లోపల క్యూ లైన్లోకి వెళ్ళేసరికి టైం 6:30 అయ్యింది. స్వామివారి దర్శనం పూర్తి చేసుకుని వచ్చేసరికి రాత్రి 7 అయింది. అమ్మవారి దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి 8 అయ్యింది. ఎందుకంటే అక్కడ చాలా జనం ఉన్నారు, అలాగే తోపులాట కూడా జరిగింది. మధ్యాహ్నం 2ంటికి లైన్లో నించుంటే దర్శనాలన్నీ కంప్లీట్ అయ్యేసరికి రాత్రి 8 అయ్యింది. అంటే మొత్తంగా మాకు దర్శనానికి పట్టిన సమయం 6 గంటలు. ఆ ప్రసాదాల కౌంటర్స్లో కూడా చాలా మంది జనం ఉన్నారు. ఇంకా క్యూ లైన్లోకి వెళ్తే ఈజీగా ఇంకొక గంట గంటన్నర పట్టేస్తుంది. గుడి నుంచి బయటకు వచ్చేసే ముందు చిన్న లడ్డూలు అయితే ప్రసాదం కింద ఇచ్చారు. వాటిని తిని సంతృప్తి పడ్డాం. దర్శనం చేసుకుని బయటకు వచ్చేసిన తర్వాత ఇలా స్వామివారి ఊరేగింపు అయితే కనిపించింది. ఆ అరుణాచల శివయ్య దర్శనం చేసుకున్నందుకు మనసంతా కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ వీడియో మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మిమ్మల్ని తప్పకుండా మళ్ళీ పలకరిస్తాను. అంతవరకు take care and bye bye.